నెల్లూరు జిల్లాలోని డీసీపల్లి, కలిగిరి పొగాకు వేలం కేంద్రాల్లో నేటి నుంచి పొగాకు అమ్మకాలు ప్రారంభమయ్యాయి. డీసీపల్లి పొగాకు వేలం కేంద్రంలో కేంద్రం నిర్వహణ అధికారి గంగపట్నం రాజశేఖర్ పూజ కార్యక్రమం నిర్వహించి అనంతరం వేలాన్ని ప్రారంభించారు. ఈ రోజు ప్రారంభించిన తొలి రోజు వేలంలో పొగాకు చరిత్రలోని అత్యధిక ప్రారంభ ధర 280 రూపాయలతో పొగాకు కొనుగోలు ప్రారంభించారు. తొలి రోజు 18 బేళ్లను అమ్మకానికి గరిష్టంగా కనీసం పెట్టగా పొగాకు వేలంలో ఆరుగురు కొనుగోలుదారులు పాల్గొని పొగాకు కొనుగోలు చేశారు. గరిష్టం కనిష్టం ఒకే ధరతో కేజీ 280 రూపాయలకు కొనుగోలుదారులు కొనుగోలు చేశారు. పొగాకు వేలం చరిత్రలోని కేజీ 280 రూపాయలు ప్రారంభ ధరతో పొగాకు అమ్మకం ప్రారంభం కావడం ఇదే తొలిసారి అని, గత ఏడాది 230 రూపాయలకు ప్రారంభించగా ఈ ఏడాది ప్రారంభ ధర 50 రూపాయలు అదనంగా పెంచి 280 రూపాయలకు కొనుగోలు చేసినట్లు డీసీపల్లి వేలం నిర్వహణ అధికారులు గంగపట్నం రాజశేఖర్ తెలిపారు. ఈ ధరకు రైతులు హర్షం వ్యక్తం పరిచారు. వేలం కేంద్రానికి తెచ్చే పొగాకు బేళ్లను నాణ్యతగా ఉండేలా చూసుకోవాలని సూచించారు. కానీ ఈ ఏడాది పెట్టుబడులు ఎక్కువగా ఉండటం వల్ల ఇదే ధర కొనసాగితే నష్టం ఉంటుందని, ధర పెంచి ఇవ్వాలని పొగాకు రైతు సంఘం నాయకులు గాలి నరసప్ప నాయుడు, మూలి వెంకయ్య, ఇతర రైతులు తెలిపారు.
గాలి నరసప్ప నాయుడు, డీసీపల్లి పొగాకు రైతుల సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా నేను పనిచేస్తున్నాను. ఈ సంవత్సరం 24-25 వేలాన్ని ఈరోజే ప్రారంభించడం జరిగింది. దానికి అందరూ ఒక ఐదు కంపెనీల వాళ్ళు, ఐదు కంపెనీల పొగాకు ప్రతినిధులు వచ్చి ఈరోజు వేలంలో పాల్గొన్నారు. ప్రారంభం ధర 280 రూపాయలు ఈరోజు జరిగింది. గత సంవత్సరం 230 రూపాయలతో ప్రారంభించారు. కానీ ఈ సంవత్సరం 280 రూపాయలు అంటే ఒక 50 రూపాయలు ప్రారంభ ధర పెంచడం శుభ పరిణామమే. కానీ దాన్ని రాబోయే రోజుల్లో వీళ్ళు తగ్గించకుండా ఇంకా ముందుకు తీసుకుపోయే తప్ప ఒక బ్రైటే కాదు, లో మీడియం గ్రేడ్లు, లో గ్రేడ్లు అన్నిటికి కూడా ధర వచ్చిన రోజే రైతుకి గిట్టుబాటు ధర వస్తుంది. ఇంకా కర్ణాటకలో ఆ వేలం ఇంకా పూర్తి కాలేదు కాబట్టి అందరూ వ్యాపార ప్రతినిధులు ఇక్కడికి రాలేదు, అన్ని కంపెనీల వాళ్ళు. వాళ్ళు వచ్చిన తర్వాత మార్కెట్ ఇంకా ఇంప్రూవ్ అయ్యి ఇంకా అన్ని గ్రేడ్లు ధర పెరుగుతుందని ఆశాభావంతో మేము ఉన్నాము. ఈ ధర పెరిగేదాన్ని అప్పుడు మేము చూసుకొని ఈ ధర ఇట్లా కానీ కొనసాగితే రైతు గిట్టుబాటు ధర కాదు కాబట్టి మేము అటు పొగాకు బోర్డుతో కానివ్వండి, వ్యాపార ప్రతినిధులతో కానీ మేము గుంటూరు దాకా వెళ్ళి సమావేశమై ఇంకా ధరలు పెంచేదానికి మేము కృషి చేస్తాం.
నా పేరు మూలి వెంగయ్య, ఏపీ రైతు సంఘం జిల్లా కార్యదర్శి. అటు రైతాంగానికి గిట్టుబాటు అయ్యే పరిస్థితి లేదు. అందువల్ల ఫస్ట్ క్వాలిటీగా ఉండేది 350 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 300 రూపాయలు, లీస్ట్ క్వాలిటీ 250 రూపాయలు వేసి సగటున 300 రూపాయలు కేజీకి వస్తే గానీ రైతాంగానికి అట గిట్టుబాటు అయ్యే పరిస్థితి లేదు. అందువల్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, పొగాకు బోర్డు ఒక ఆలోచన చేసి రైతాంగానికి సగటు రేటు 300 రూపాయలు తక్కువ లేకుండా వచ్చేటట్టుగా రేటు కల్పించాల్సిందిగా కోరుతున్నాం.
నా పేరు రాజశేఖర్. నేను పొగాకు వేలం కేంద్రం డీసీపల్లిలో ఆక్షన్ సూపరింటెండెంట్ పైగా పనిచేస్తున్నాను. 2025 పంట కాలానికి సంబంధించి ఈరోజు అంటే 19 మార్చి 2025న డీసీపల్లి పొగాకు వేలం కేంద్రంలో పొగాకు వేలం ప్రారంభించబడింది. మన డీసీపల్లితో పాటు ఈరోజు మన సౌత్లో 7 ప్లాట్ఫామ్లు ఈరోజు వేలం ప్రారంభించబడ్డాము. అలాగే మిగిలిన 4 10వ తేదీ ఆల్రెడీ స్టార్ట్ చేశారు. ఇంకా ఎన్ఎల్ఎస్ అంటే రాజమండ్రి ఏరియా 24వ తేదీ ప్రారంభించబడుతుంది. ఈ డీసీపల్లిలో ఈరోజు 18 బేళ్ళని మనం రైతులు తీసుకురావటం జరిగింది. 18 బేళ్ళు హైయెస్ట్ ప్రైజు 280 రూపాయలుగా ఇచ్చారు కంపెనీలు. లాస్ట్ ఇయర్ గత ఏడాది స్టార్టింగ్ ప్రైస్ 230 రూపాయలు, ఈ సంవత్సరం 280 రూపాయలు. అంటే గత సంవత్సరంతో పోలిస్తే దాదాపు 50 రూపాయలు అధికంగా ప్రారంభించబడింది. అంటే మనం ప్రతి సంవత్సరము ఒక 5 నుంచి 10 రూపాయల వరకు పెంచేవాళ్ళు. ఈ సంవత్సరం మాత్రం ఒక 50 రూపాయలు పోయిన గత ఏడాది మీద ఒక 50 రూపాయలు పెంచడం జరిగింది. అంటే ఖర్చులు కూడా రైతులకు అలాగే పెరగటం జరిగింది. పోయినసారి 230 రూపాయలు ఏదైతే ప్రారంభించారో అది దాదాపు 360 రూపాయల వరకు బ్రైట్ గ్రేడు అమ్మటం జరిగింది. ఈ సంవత్సరం కూడా 280 రూపాయలు ప్రారంభించారు. అది కూడా ఇంకా రేటు పెరగద్దని అనుకుంటున్నాము. ప్రపంచవ్యాప్తంగా పొగాకు అయితే బాగా పెరిగింది. అట్లాగే మన రాష్ట్రంలో కూడా, మన రాష్ట్రంలో ఈ సంవత్సరం ఇచ్చింది 162 మిలియన్లు అనుమతిస్తే దాదాపు 240 మిలియన్ల వరకు పండొచ్చని అనుకుంటున్నాము. అలాగే మన ప్లాట్ఫామ్ పరిధిలో 7.4 మిలియన్లు మనం అనుమతిస్తే 10.5 మిలియన్ వరకు అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. అలాగే గత 4 సంవత్సరాలుగా పొగాకు రేట్లు పెరుగుతూ ఉన్నాయి. అట్లాగే పొగాకు కూడా పెరుగుతుంది. గత 4 సంవత్సరాలు చూస్తే డీసీపల్లి 4.5 మిలియన్లు, నెక్స్ట్ ఇయర్ 5 మిలియన్లు, తర్వాత 8.5 మిలియన్లు, పోయిన సంవత్సరం 9.8 మిలియన్లు, ఈ సంవత్సరం 10.5 మిలియన్లు వరకు పండుతుంది. అలాగే యావరేజ్లు కూడా గత 4 సంవత్సరాల క్రితం 117 రూపాయలు ఒక కేజీ సరాసరి ధర ఉండింది. ఇప్పుడు 265 పోయిన సంవత్సరం వచ్చింది. కానీ ఖర్చులు కూడా రైతులు చాలా విపరీతంగా పెరిగాయి. దానికి తగ్గట్టు ఈ సంవత్సరం ఇంకా రేట్లు ఇవ్వాలని మా మేనేజ్మెంట్ అందరూ కంపెనీ ప్రతినిధులతో మాట్లాడటం జరిగింది. అట్లాగే ఈ సంవత్సరం కూడా ఆశాజనకంగా ఉండొచ్చని అనుకుంటున్నాము. అయితే ప్రపంచవ్యాప్తంగా మన దేశమే కాకుండా మనతో బ్రెజిల్ కానీ, జింబాబ్వే కానీ, టాంజానియా కానీ వీటిలో కూడా విపరీతంగా పొగాకు వేయటం జరిగింది. కాబట్టి గత సంవత్సరం అంత విపరీతంగా లేదు. వాళ్ళకి కొన్ని వాతావరణ పరిస్థితుల వల్ల పొగాకు తగ్గింది. ఈ సంవత్సరం అన్ని దేశాల్లో పొగాకు ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ మనం రైతులకు ఫస్ట్ నుంచి చెప్తానే ఉన్నాము, స్టార్టింగ్ నుంచి కొంచెం తగ్గించుకోండి పొగాకు, వేరే పంటలు ఏదన్నా ఉంటే ఏంటి అని. కానీ రైతులు కూడా వాళ్ళకి సరైన వేరే పంటలు ఆశాజనకంగా లేకపోవడంతో పొగాకు గత 3-4 సంవత్సరాల నుంచి ఆశాజనకంతో ఉండటంతో పొగాకు మీద ఎక్కువ మగ్గు చూపారు. అట్లాగే గత 4 సంవత్సరాలు మంచి లాభాలే వచ్చాయి. ఇంకా ఈ సంవత్సరం బాగానే పండించారు, దాదాపు చాలా మనం అనుకున్న దానికన్నా ఎక్కువే పండించారు. అయితే ఇప్పుడు పొగాకు వేలం ప్రారంభించాం కాబట్టి పొగాకు వేలంలో ఏ గ్రేడ్లు అయితే ఏ రకాలైతే పోతున్నాయో అవి వచ్చి ముందు రోజు చూసి వాటిని అమ్ముకోవాల్సిందిగా రైతులు కోరుతున్నాము. అలాగే తెచ్చే బేళ్ళు కూడా ఎలాంటి డ్యామేజ్ లేకుండా, సాఫ్ట్ లేకుండా ఇలాగ మంచి నీట్గా తెచ్చి మంచి ధరలకి అమ్ముకోవాలని, ఈ సంవత్సరం కూడా రైతులకి మంచి ధరలు వస్తాయని ఆశిస్తున్నాం.